శేర్లింగంపల్లి నియోజకవర్గం ఆల్విన్ కాలనీ డివిజన్లో ఎర్రబెల్లి సతీష్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందుకు ముఖ్య అతిథిగా కూకట్పల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు హాజరయ్యారు. పవిత్ర రంజాన్ మాసంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో ముస్లిం సోదరులకు బట్టలు ఇచ్చేవాళ్లమని గుర్తు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏ పండుగ కూడా పట్టించుకున్న పాపాన పోలేదు అన్నారు. కనీసం పండుగ సమయంలో ముస్లిం సోదరులకు తాగునీరు కూడా అందించలేని అసమర్థత ప్రభుత్వమని విమర్శించారు.
ఆల్విన్ కాలనీ డివిజన్లో మా ఇన్ఛార్జ్ సతీష్ రావు గారి ఆధ్వర్యంలో ఇలా ఇఫ్తార్ విందు జరుపుకోవడం జరుగుతూ ఉంది. ముస్లిం సోదరులందరూ కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. మరి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కేసీఆర్ గారి నాయకత్వంలో పెద్ద ఎత్తుగా ముస్లింలకు రంజాన్ పండుగ వస్తే ఆడపిల్లలకు బట్టలు ఇచ్చి, మగపిల్లలకు బట్టలు ఇచ్చే కార్యక్రమం పెట్టాం. అది కూడా ఈ రోజున రద్దు చేశారు. ఇమాములకు 10,000 ఇస్తామని చెప్పి, మోజన్లకు ఇస్తామని చెప్పి అది మోసం చేశారు. ముస్లిం సోదరులను పవిత్రంగా ఈ మాసం రంజాన్ మాసంలో వాళ్ళు ఎంతో రకంగా చేస్తూ ఉంటే వాళ్ళకి నీళ్ళు వచ్చే పరిస్థితి లేదు. ఈ రోజున వాటర్ బంద్ అవుతూ ఉంది, కరెంట్ బంద్ అవుతూ ఉంది. మరి వన్ మంత్ వాళ్ళు ముస్లిం సోదరులు పవిత్రంగా దేశంలో కాకుండా వరల్డ్లో కూడా ఈ రోజున రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నటువంటి సందర్భంలో హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి ముస్లిం సోదరులకు సక్రమంగా నీళ్లు సప్లై చేయమని చెప్పినప్పుడు కూడా వాళ్ళు సప్లై చేయకపోవడం వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉన్నారు. వాళ్ళకి బట్టలు ఇప్పియమంటే వాళ్ళ బట్టలు ఇవ్వలేని పరిస్థితి. ఇదే హైదర్ నగర్ మన ఆల్విన్ కాలనీ డివిజన్లో ఆ రోజున నేను ఎన్టీఆర్ నగర్లో ఒక మసీదుకు స్థలం ఇవ్వడం జరిగింది. పక్కకు ఉన్నటువంటి 2 ఎకరాల ల్యాండ్ ఆ రోజున 2 ఎకరాల ల్యాండ్ ఈద్గాకి ఇవ్వడం జరిగింది. 5 ఎకరాల ల్యాండ్ ఆ రోజున మనము హిందూ గ్రేవాడు, ముస్లిం గ్రేవాడు, క్రైస్తవ గ్రేవాళ్ళకు ఆ రోజు ఇవ్వడం జరిగింది. అది కూడా ఇంకా డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. మరి ప్రభుత్వం దృష్టి పెట్టవలసిన అవసరం ఉంది. కాబట్టి
ముఖ్య అతిథిగా కూకట్పల్లి ఎమ్మెల్యే కృష్ణారావు అన్న గారు, మాజీ కార్పొరేటర్ మాధవరావు రంగారావు అన్న గారు, కూకట్పల్లి కార్పొరేటర్ జూపల్లి సత్యనారాయణ గారు, బీఆర్ఎస్ సీనియర్ భాస్కర్ అన్న గారు, మరియు శేర్లింగంపల్లి రవి యాదవ్ గారు, శ్రీనివాస్ గారు, కర్ణాటక రాజు గారు, మిత్రులు అందరూ పాల్గొనడం జరిగింది. ముస్లిం సోదరులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ పవిత్ర మాసంలో, ఈ పవిత్ర మాసం అంటే ఈ మాసం ఎటువంటిది అంటే ఖురాన్ ఏర్పడింది కూడా ఈ రంజాన్ మాసంలో ఖురాన్ కూడా ఏర్పడింది. ఖురాన్ ఆవిర్భవించిన దినము కూడా ఈ రంజాన్ మాసమే. ఈ పవిత్రమైన దినంలో అల్లాకు వాళ్ళు ఎప్పుడు స్మరించుకుంటూ రోజా మొత్తం రోజంతా రోజా ఉండి సాయంత్రం రోజా విడిచిన సమయంలో ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయాలని, ఈ ఇఫ్తార్ విందులకు ముఖ్య అతిథిగా వచ్చి ఇక్కడ చేసుకున్నందుకు, దీంట్లో మీరు అందరు పాల్గొన్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక కేసీఆర్ గారు హిందూ, ముస్లిం, క్రిస్టియన్ ఎవరు కూడా ప్రతి పండుగలో ప్రతి ఒక్కరిలో సంతోషం చూడాలని, సంతోషం పంచుకోవాలని వారు ప్రతి ఒక్కరికి బతుకమ్మ చీరలు, ఇఫ్తార్, రంజాన్లో రంజాన్గా తోఫాలు, మైనారిటీ క్రిస్టియన్ సంబంధించిన కూడా అన్ని పండుగలకు కూడా సెలబ్రేషన్ చేసుకుంటే అందరి కళ్ళలో సంతోషం చూసినటువంటి మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. అటువంటి ఒరవడి ఇప్పుడున్న ప్రభుత్వం కొనసాగించట్లేదు. అది కొద్దిగా బాధాకరంగా ఉన్నది. ఆయనను మళ్ళీ మళ్ళీ కేసీఆర్ గారు వచ్చిన తర్వాత ఈ స్కీమ్లన్నీ కంటిన్యూ జరుగుతాయి. ప్రత్యేకంగా ముస్లిం సోదరులకు ఈ మాసంలో వాళ్ళు సంతోషంగా ఉండాలా, ఎదుటి వాళ్ళని కూడా సంతోషపరచాలన్నదే అల్లా అభిమానం కాబట్టి అందరికీ కొద్ది కొద్ది రోజులు.